Hello, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? చాలా డేస్ తర్వాత మనం మళ్ళీ లాంగ్ వీడియోలో కలుసుకుంటున్నాం కదా. ఈ కార్తీక మాసం ఎలా జరిగింది? బాగా జరిగిందా? ఎక్కడికైనా పిక్నిక్స్కి ఎక్కడికైనా వెళ్ళారా? ఎస్, మేమైతే కార్తీక మాసం పిక్నిక్ అయితే కైలాసగిరి అయితే వచ్చాము. చూస్తుంటే అర్థమవుతుంది కదా, చాలా మందికి వైజాగ్లో ఉన్న వాళ్ళకైతే తెలిసే ఉంటుంది అనమాట ఈ ప్లేస్ అన్నది. సో అలా పిల్లలు అందరూ ఉన్నారు కాబట్టి వేరే ఎక్కడికైనా అంటే పిల్లలు ఆడుకోవడానికి అవ్వదు కాబట్టి సో కైలాసగిరి అయితే ఫిక్స్ చేసుకున్నాం అన్నమాట. అలా వెళ్ళిన తర్వాత అయితే అందరం అలా కూర్చొని చిన్నలు పెద్దలు అందరూ కలిసి హౌసీ అయితే ఆడుకున్నాము. అలా సరదాగా చాలా మంచిగా అయితే అనిపించింది. అందరం కూర్చునేటప్పుడు ఏం ఆడుకుంటాం చెప్పండి. ఇంకొక పక్క చిన్నపిల్లలు అందరూ పక్కకి వెళ్ళి అయితే ఆడుకుంటున్నారు, మిగతా వాళ్ళందరం కూర్చొని అలా అయితే ఆడుకుంటున్నాం. అలా అది అయిపోయిన తర్వాత మిగతా వాళ్ళందరూ మాట్లాడుకుంటుంటే మేము అలా బాల్తో అయితే ఆడుకుంటున్నాము క్యాచెస్ సరదాగా. మేమైతే చాలా తొందరగా వెళ్ళాము. సో అందుకోసం అయితే కాస్త ఖాళీగా ఉంది, మాకు కూడా ప్లేస్ దొరికింది. మనం ఎంత లేట్గా వెళ్తే అక్కడ ప్లేసెస్ మాత్రం దొరకవు అనమాట. సో ఇంకా అలా క్యాచెస్ ఆడుకున్న తర్వాత అందరం డిసైడ్ అయితే లెమన్ అండ్ స్పూన్ అయితే ఆడుకున్నాము, చిన్నపిల్లలు అండ్ పెద్ద పిల్లలు అంతా కలిసి అనమాట. సో ఫస్ట్ అయితే చిన్నపిల్లలకైతే కాంపిటీషన్ కింద అయితే పెట్టాము. సో వాళ్ళేమో కాంపిటీషన్ కాబట్టి చాలా గట్టిగానే తీసుకున్నారన్నమాట. చూస్తున్నారు కదా ఒక్కొక్కరు ఎంత మంచిగా ఆడుతున్నారో. అలా ఒక్కొక్కరు అయితే పాపం చాలా డిసప్పాయింట్ అవుతున్నారు అనమాట అలా లెమన్ పడిపోతుంటే. అలా అయిపోయిన తర్వాత చాలా ఫన్ అయితే అనిపించింది. అని చూస్తున్నారు కదా, బుడ్డోడు ఒకడు వస్తాడు చూడండి, వాడితే లెమన్ ఉంటుంది కానీ స్పూన్ పట్టుకొని అయితే వస్తాడు. మళ్ళీ వాళ్ళందరినీ చూసుకుంటూ. అపార్ట్మెంట్లో వాడు నాకు పెద్ద బ్రదర్ అన్నమాట. చాలా మంచిగా అనిపిస్తుంది, చాలా సరదాగా వస్తాడు. అపార్ట్మెంట్ దగ్గర కూడా అలా వచ్చి పిలిచి వెళ్ళిపోతాడు అనమాట. సో అలా అబ్బాయిలందరికీ అయిపోయిన తర్వాత అమ్మాయిలు కూడా అలా లెమన్ అండ్ స్పూన్ అయితే పెట్టాము. సో అలా కాంపిటీషన్ కాబట్టి అలా సరదాగా అయిపోతుంది అనమాట. పిక్నిక్ అయితే చాలా ఫన్గా అనిపించింది, చాలా మెమరబుల్గా అనిపించింది. చిన్నప్పుడు ఎప్పుడో పిక్నిక్స్కి వెళ్ళామన్నమాట. ఆ తర్వాత మళ్ళీ పెద్ద అయిన తర్వాత ఇప్పుడు అందరం కలిసి, బేసిక్గా అయితే పల్లెటూరులో అలా చూస్తాం కదా ఫ్యామిలీస్ అలా ఊర్లో వాళ్ళు అలా వెళ్తాము. బట్ అపార్ట్మెంట్లో ఇలా అందరూ కలిసి వెళ్ళటం చాలా మంచిగా అనిపించింది. నా లెమన్ అయితే మధ్యలోనే పడిపోయింది. పిల్లలది అయిపోయిన తర్వాత ఇలా పెద్దవాళ్ళది అయితే లెమన్ అండ్ స్పూన్ అయితే ఆడాము. చూస్తున్నారు కదా, చిన్నపిల్లలకి ఏం తక్కువ కాదు మేము కూడా అన్నట్టుగా ఆడుతున్నారు అనమాట. చాలా మంచిగా అనిపించింది కదా నాకైతే. చూస్తున్నా మీకు ఎలా అనిపిస్తుందో తెలియదు కానీ నాకు మాత్రం చాలా మంచిగా అనిపించింది. అందరూ చాలా స్పోర్టివ్గా అయితే తీసుకున్నారు. చిన్నప్పుడు ఎప్పుడూ ఆడారు కదా, సో అందుకోసం మళ్ళీ ఇప్పుడు వాళ్ళు కూడా చిన్నపిల్లలు అయిపోయి ఆడడం అయితే స్టార్ట్ చేసేసారు. సో చిన్నపిల్లలందరికీ అయిపోయిన తర్వాత ఇంకా పెద్దవాళ్ళందరూ ఆడారు. అందులో కూడా విన్ అయిన వాళ్ళకి మళ్ళీ గేమ్ అయితే పెట్టాము, లైక్ స్కూల్లో పెడతారు కదా. సో అలా చిన్నప్పుడు మెమోరీస్ అన్నీ రీకలెక్ట్ చేసుకుంటున్నట్టు అనమాట. ఇంకా లాస్ట్ ఫైనల్ వీళ్ళిద్దరు అయితే మిగిలిన, సో వాళ్ళిద్దరు కూడా ఆడుతున్నారు. బేసిక్గా చెప్పాలంటే వీడియోలో ఒకటే క్లిప్ వచ్చింది, కానీ ఫస్ట్ అయితే వీళ్ళిద్దరు ఆడేటప్పుడు ముందు వెళ్తుంది కదా, ఆ అక్క ఆగిపోవడం వల్ల ఈ అక్క అయితే వచ్చారు. మళ్ళీ ఒప్పుకోకుండా మళ్ళీ చిన్నపిల్లలాగా మారం చేసి మళ్ళీ ఆడదామని చెప్పి మళ్ళీ ఆడారు. సో అలా ఈ అక్క అయితే విన్ అయ్యారు. అది అయిపోయిన తర్వాత ఇంక మధ్యాహ్నం ఇంకా లంచ్ అయితే క్యాటరింగ్కి అయితే ఇచ్చేసుకున్నాము. సో ఫుడ్ అంతా అలా ఫస్ట్ అయితే చిన్నపిల్లలందరూ తినిన తర్వాత అయితే పెద్దవాళ్ళు అయితే తిన్నారు. చాలా మంచిగా అనిపించింది. ఇంటి దగ్గర ప్రిపేర్ చేసుకుని వెళ్ళటానికి టైం అయిపోతుంది కాబట్టి సో క్యాటరింగ్కి ఇచ్చేసుకుంటే ఎట్లాంటి ఇబ్బంది అనిపించదు కదా. సో అలా వాళ్ళైతే తెచ్చేసారు, అక్కడ దగ్గరికి వెళ్ళి అయితే తీసేసుకున్నాం ఇంకా. సో అలా ఫస్ట్ అయితే ఒక్కొక్కరు అలా కూర్చొని అయితే ఒక్కొక్కరిగా ఒక్కొక్కరు వడ్డిస్తుంటే ఒక్కొక్కరు తినడం అన్నట్టుగా అలా అందరం మాట్లాడుకుంటూ సరదాగా వనభోజనాలు అంటారు కదా, అలా అనిపించింది. చాలా మంచిగా అనిపిస్తుంది కదా అలా అందరం చిన్నపిల్లలం పెద్ద పిల్లలం అందరం. డైలీ ఇంట్లో ఏంటంటే పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతారు, ఇంకా మధ్యలో ఇంక ఇంటి దగ్గర ఉన్న వాళ్ళు పనులు చేసుకుంటారు, హస్బెండ్స్ ఇంకెవరైనా డ్యూటీలకి వెళ్ళిపోతారు. కానీ ఇలాంటి టైం వచ్చినప్పుడు అందరం కలిసి దట్టు అన్ని ఫ్యామిలీస్ కలిసి అలా కూర్చొని తినడం అనేది చాలా మంచిగా అనిపించింది నాకైతే. అండ్ నాకనే కాదు, మా అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా సేమ్ అదే ఫీల్ అయ్యారనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. సో ఇలా వీడియోస్ తీస్తూ ఉంటే వాళ్ళు కూడా మమ్మల్ని తీయన్నట్టుగా లైక్ అంటే అందరికీ మెమొరీ అన్నమాట ఇది. అందుకోసం అని చెప్పి ప్రతి ఒక్కరూ చాలా మంచిగా అయితే మన వీడియో కూడా సపోర్ట్ చేశారు. మా ఆయన చూస్తున్నారా ఎలా నవ్వుతున్నాడో. అక్కడ ఉన్న చిన్నపిల్లలందరికీ కేర్ టేకర్ లాగా ఆ రోజు అయితే మా ఆయన అయితే బిహేవ్ చేశాడు అనమాట. చిన్నగా ఉన్న పిల్లలందరినీ తీసుకెళ్ళిపోయి వాళ్ళని అయితే పక్కకెళ్ళి ఆడిపించాడు. సో మిగతా మేమంతా కలిసి అయితే ఆడుకున్నాము. అండ్ దానికోసం మేము thanks చెప్పాలి వాళ్ళందరినీ ఒక్కరే భరించినందుకు గాను. సో అలా మేమైతే ఫుడ్ తినేసిన తర్వాత ఇంకా పెద్దవాళ్ళకి అయితే ఫుడ్ అయితే పెట్టాము. సో వాళ్ళు కూడా అలా తింటున్నారు, చూస్తున్నారు కదా, మనకైతే హాయ్ చెప్తున్నారు మన వీడియోకి. సో అలా ప్రతి ఒక్కరు కూడా అలా సరదాగా ఫన్గా మాట్లాడుకుంటూ అయితే లంచ్ అయితే చేస్తున్నారు. చాలా సపోర్టివ్గా ఉంటారు అబ్బా మా అపార్ట్మెంట్లో వాళ్ళందరూ, ఏమైతే అనుకోండి. సో ఇంకా అలా ఫుడ్ అయితే తినేసాము ప్రతి ఒక్కరము. అలా ఫుడ్ అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ కాసేపు కూర్చొని మళ్ళీ మధ్యాహ్నం గేమ్స్ అయితే స్టార్ట్ చేసాము ఒక్కొక్కరము. మధ్యలో చాలా వీడియోస్ అయితే మిస్ అయ్యాయి, అందరం ఆడుకోవడంలో పడిపోయి ఇంక వీడియోస్ అయితే తీయడం మర్చిపోయాము. ఖోఖో ఆడుకున్నాము, ఇంకా చాలా గేమ్స్ అయితే ఆడుకున్నాము. లైక్ ఫస్ట్ అయితే ఇక్కడ ఆడుకుని తర్వాత బీచ్కి అయితే వెళ్దాం అనుకున్నాము, అంతా కాస్త టైం స్పెండ్ చేయడానికి. కాకపోతే గేమ్స్ అన్నీ ఆడుకోవడం వల్ల తెలియకుండానే టైం అంతా అక్కడే అయిపోయింది. సో ఇంకా ఆ తర్వాత ఒక్కొక్కటిగా గేమ్స్ అయితే ఆడుకుంటున్నాం. చూస్తున్నారు కదా ఎలా ఆడుతున్నారో ఆ ఆంటీ అండ్ ఆ అక్క అవుట్ అయిపోయారు. ఆ అక్క తర్వాత అవుట్ అయిపోయి కూడా నేను అవుట్ అవ్వలేదని చెప్పి చూడండి ఎలా అంటున్నారో.
చాలా యాక్టివ్గా ఉంటారనమాట. అది అయిపోయిన తర్వాత మేమైతే కబడ్డీ అయితే ఆడుకున్నాము అందరం కలిసి. చాలా డేస్ తర్వాత, సారీ చాలా ఇయర్స్ తర్వాత అందరం ఆడుకుంటున్నాం కదా, కొన్ని కొన్ని రూల్స్ మర్చిపోయినా సరే గేమ్ అయితే ఆడుకున్నాము. మేము అలా ఆడుకుంటుంటే చూస్తున్నారు కదా, వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు ఎంత మంచిగా ఆడుకుంటున్నారని చెప్పేసి చూసేవాళ్ళు. అండ్ జెంట్స్, లేడీస్, పిల్లలు ఎట్లాంటి భేదాభిప్రాయాలు లేకుండా అందరం కలిసి చాలా సరదాగా అయితే ఆడుకున్నాము. ఇంత బిజీ డేస్లో కూడా అందరం కలిసి ఇలా బయటకు వచ్చి వన్ డే మొత్తం హ్యాపీగా స్పెండ్ చేయడం అనేది చాలా మంచిగా అనిపించింది. Thank you to all మన వీడియోకి సపోర్ట్ చేసినందుకు అండ్ ఈ డేని ఇంత మంచిగా మెమరబుల్గా ఉంచినందుకు. ఆ విషయం పక్కన పెట్టేస్తే ఈ మధ్య కాలంలో ఎవరైనా ఇలా ఫ్యామిలీతో సరదాగా స్పెండ్ చేయడానికి పిక్నిక్ అని ఇలా ఎప్పుడైనా వెళ్ళారా? సో వెళ్ళుంటే కింద కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. ఆ డే ఎంత మెమొరబుల్గా మీకు గుర్తుండిపోయింది, ఇప్పటికే ఆ మెమోరీస్ని మీరు రీకలెక్ట్ చేసుకుంటున్నారా లేదా అన్నది. సో అలా ఇంకా గేమ్ అయితే ఆడుకుంటున్నాము అందరం. చూస్తున్నారు కదా ఎంత మంచిగా అనిపించిందో, చాలా సరదాగా అనిపించింది. నాకైతే స్కూల్ డేస్కి వెళ్ళిపోయానా అన్నట్టుగా అనిపించింది. అండ్ నేను కూడా రైడ్కి అయితే వెళ్ళాను, చాలా మంచిగా అనిపించింది. ఆఫ్టర్ లాంగ్ టైం ఆడుతున్నాం కదా, కొంచెం కంగారుగా ఉన్నా కూడా లైక్ బాగానే అనిపించింది. చూస్తున్నారా, ఏదో పెద్ద నేను ప్లేయర్ లాగా చేస్తున్నాను పట్టుకుంటారా అన్నట్టుగా ఆడుతున్నాను. ఏదో పెద్ద ప్లేయర్ లాగా అయితే ఆడేస్తున్నాను. లైక్ ఇప్పుడు కాదనుకోండి, స్కూల్ ఏజ్లో మంచిగా గేమ్స్ ఆడేదాన్ని, బయట ఈవెంట్స్ కూడా వెళ్ళేదాన్ని అనమాట. చాలా ఇంట్రెస్ట్ నాకు గేమ్స్ అయితే. సో అందుకోసం అలా సరదాగా అయితే ఆడుకుంటున్నాము. ఇప్పుడు కూడా మెమోరీస్ అన్నీ గుర్తు చేసుకొని ఇంకా అదంతా పక్కన పెట్టేస్తే అంతమంది క్రౌడ్లో కూడా అందరూ అదేమీ పట్టించుకోకుండా సరదాగా మేమే ఆ ప్లేస్లో ఉన్నాము అన్నట్టుగా అయితే ఆడుతున్నారు. ఈవినింగ్ అయితే అయిపోతుంది, ఇంక ఇంటికి వెళ్ళాలి కదా, సో రిటర్న్ అయితే అయిపోయాము. ఇంకెలా వెళ్తున్నాం కదా అని చెప్పి అక్కడ శివుడు పార్వతి బొమ్మలు అయితే ఉంటాయి కదా, సో అక్కడికైతే వెళ్ళాము. చూస్తున్నారు కదా మేము వచ్చేటప్పుడు ఎంత ఖాళీగా ఉంది అండ్ వెళ్ళే టైంకి ఎంత క్రౌడ్ అయితే వచ్చారో. దట్టు మేము వీకెండ్స్లో వెళ్ళడం వల్ల చాలా క్రౌడ్ అయితే వచ్చింది. ఈ కార్తీక మాసంలో అయితే అస్సలు ఖాళీగా ఉండదు కైలాసగిరి అనేది. ఇంకా అవన్నీ చూసుకొని అయితే ఇంక ఇంటికైతే ఇంకా రిటర్న్ అయితే అయిపోయాము. ఇక్కడ కింద షాప్స్ దగ్గర అయితే టాయ్స్ అయితే తీసుకున్నారు పిల్లలందరూ కూడా. నేను కూడా కొనుక్కున్నాను అనమాట. నువ్వేమైనా చిన్నపిల్లవా అలా బొమ్మలు కొనుక్కోవడానికి మాత్రం అడగండి, నాకు బొమ్మలు అంటే చాలా ఇష్టము. సో అందుకోసం అయితే తీసుకున్నాము. ఇంకా అది తీసుకొని వాటి కోసం అలా మాట్లాడుకుంటూ కిందకైతే దిగిపోతున్నాం అనమాట. కొండ అయితే కైలాసగిరి కొండ. మేమైతే ముందుగా బీచ్కి అయితే వెళ్దాం అనుకున్నాము, కాకపోతే టైం లేకపోవడం వల్ల మేము ఒక్కరమే అలా సరదాగా వెళ్ళి వచ్చేసాము. ఎక్కువ టైం కూడా లేదు. అండ్ అక్కడ మా ఆయన అవన్నీ చూపిస్తున్నాడు అనమాట, ఇక్కడి నుంచి వ్యూ అలా కనిపిస్తుంది, ఇలా కనిపిస్తుంది అదంతా. ఇంకా బీచ్కి అయితే వచ్చేసాము. ఎక్కువ టైం కూడా ఉంచలేదు, టైం లేదని చెప్పి నాకు ఇష్టమని అన్నానని చెప్పి అలాగ ఒక్క 5 మినిట్స్ అలా తీసుకెళ్ళి ఇలా తీసుకొచ్చేసారు. అండ్ అక్కడి నుంచి చూస్తున్నారా తెన్నేటి పార్క్ దగ్గర నుంచి అక్కడ అప్పుడు షిప్ ఆగిపోయింది కదా, సో అక్కడి నుంచి ఆ షిప్ కనిపిస్తుంది. చాలా మంచిగా అనిపించింది. నేనైతే బీచ్కి వెళ్ళిపోతే చిన్నపిల్లని అయిపోతాను అనుకోండి, నాకు వాటర్ కూడా చాలా ఇష్టము. నీకు ఏది ఇష్టం ఉండదమ్మాయి అని మాత్రం అనకండి. అండ్ మన వీడియోస్ నచ్చినట్టయితే please like, share, subscribe to my channel. ఇలాంటి వీడియోస్ వస్తూనే